నమస్తే, welcome to I focus. నేను ఆశ. అక్కడ చివరిసారిగా అసెంబ్లీ ఎన్నికలు జరిగి పదేళ్లవుతోంది. దశాబ్ద కాలం తర్వాత ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలపైనే ఫోకస్ పెట్టాయి. జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో రాజకీయ పార్టీలు జోరు పెంచాయి. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాను విడుదల చేస్తూ ప్రత్యర్థి పార్టీలకు సవాల్ విసురుతున్నాయి.
జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికల కోలాహలం మొదలైంది. పదేళ్ల తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆ రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ప్రధాన పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీలు కలిసి పోటీ చేస్తామని ప్రకటించగా సీట్ల పంపకాల్లో స్పష్టత రావాల్సి ఉంది. జమ్మూ కాశ్మీర్లో తమ కూటమికే ప్రజలు పట్టం కడతారని ధీమాగా ఉన్నాయి Congress, National Conference. Jammu Kashmir assembly ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్, ఎన్సీలు తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తున్నాయి. మరోవైపు జమ్మూ కాశ్మీర్లో సత్తా చాటాలని బీజేపీ ఉవ్విళ్లూరుతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడం తమకు కలిసి వస్తుందని బీజేపీ ధీమాగా ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తమ పార్టీ విజయానికి బాటలు వేస్తాయని బీజేపీ భావిస్తోంది. అంతేకాదు, అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ మిగతా పార్టీల కంటే దూకుడును చూపిస్తోంది. తొలుత నలభై నాలుగు మందితో జాబితా విడుదల చేసిన బీజేపీ ఆ తర్వాత కొన్ని గంటలకే దాన్ని ఉపసంహరించుకుంది. ఆ వెంటనే పదిహేను మందితో మళ్లీ జాబితాను విడుదల చేసింది. తొలి విడత ఎన్నికలకు సంబంధించి పదిహేను మంది అభ్యర్థుల పేర్లను వెల్లడించింది. ఆ తర్వాత ఒక్క అభ్యర్థి పేరుతో రెండో జాబితాను విడుదల చేసింది. చౌదరి రోషన్ హుస్సేన్ గుజ్జర్ కొంకేర్ నాగ్ నుంచి పోటీ చేయనున్నట్లు ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ ఒంటరిగా పోటీ చేస్తోంది. ఈ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఆమ్ ఆద్మీ పార్టీ తన అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో ఏడుగురు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ఆమ్ ఆద్మీ పార్టీ తన స్టార్ క్యాంపెయినర్ల జాబితాను విడుదల చేసింది. జైల్లో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, మాజీ మంత్రి సత్యేందర్ జైన్ పేర్లు కూడా ఈ జాబితాలో ఉన్నాయి. ఇది కాకుండా ఢిల్లీ ముఖ్యమంత్రి సతీమణి సునీతా కేజ్రీవాల్, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ కూడా ఆప్ స్టార్ క్యాంపెయినర్లలో ఉన్నారు. ఈ నేతలంతా జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో పార్టీ తరపున ప్రచారం చేయనున్నారు.
ఇక గులాం నబీ ఆజాద్ పార్టీ కూడా తొలి జాబితాను విడుదల చేసింది. రాష్ట్రంలో తమ అభ్యర్థులను గెలిపించేందుకు ఇరు పార్టీలు పూర్తి స్థాయిలో ఎన్నికల రంగంలోకి దిగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల తొలి దశకు పదమూడు మంది అభ్యర్థులతో కూడిన తొలి జాబితాను గులాం నబీ ఆజాద్ పార్టీ విడుదల చేసింది. ఇందులో మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఎన్నికల్లో పోటీ చేయనున్న గందర్బాల్ స్థానం కూడా ఉంది. ఓవైపు బీజేపీ, మరోవైపు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి, పీడీపీ, ఆప్ సహా ఇతర పార్టీలు అన్ని అసెంబ్లీ ఎన్నికల్లో జోరును పెంచాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఇప్పటి నుంచి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ విజయం సాధించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికల సంఘం ప్రకటించిన స్కెడ్యూల్ ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన తొలి దశ ఎన్నికలు జరగనున్నాయి. కాగా రెండో దశ ఎన్నికలు సెప్టెంబర్ ఇరవై ఐదున జరగనున్నాయి. అక్టోబర్ ఒకటిన మూడో దశ ఓటింగ్ జరగనుంది. దీంతో పాటు అక్టోబర్ నాలుగున ఓట్ల లెక్కింపు జరగనుంది. అభ్యర్థులందరికీ ఇక్కడ కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. దీంతో పాటు అన్ని పోలింగ్ కేంద్రాలను సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షించనున్నారు. భారీ సంఖ్యలో భద్రతా బలగాలను మోహరించనున్నారు. కేంద్ర పాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో ఈసారి త్రీ సిక్స్టీ మోడల్ పోలింగ్ కేంద్రాలను నిర్మించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. ఇక్కడ మొత్తం తొంభై అసెంబ్లీ స్థానాలున్నాయి. అందులో జనరల్కు డెబ్బై నాలుగు, ఎస్టీకి తొమ్మిది, ఎస్సీలకు ఏడు రిజర్వ్ చేయబడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అవడం వల్ల రాష్ట్ర హోదా కోల్పోయి కేంద్ర పాలిత ప్రాంతంగా మారిన తర్వాత జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరగడం ఇదే తొలిసారి. గతంలో రెండు వేల పద్నాలుగులో ఐదు దశల్లో జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. మొత్తం తొంభై స్థానాలకు గాను తొలి దశ ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు, రెండు మూడు దశల్లో వరుసగా ఇరవై ఆరు, నలభై స్థానాలకు పోలింగ్ జరగనుంది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగులో అనేక పార్టీలు పోటీలో ఉన్నాయి. కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమిగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. P D P, B J P, Ghulam Nabi Azad party, D P A P, Apni party, N C P, Aam Aadmi పార్టీలతో పాటు మరికొన్ని పార్టీలు కూడా పోటీలో ఉన్నాయి. మరి వీరిలో జమ్మూ కాశ్మీర్ ప్రజల మద్దతును పొందేదెవరనేది త్వరలో తెలియనుంది.
జమ్మూకశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలను రాజకీయ పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఓవైపు సీట్ల కేటాయింపులు, మరోవైపు మేనిఫెస్టోలతో ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. మరి జమ్మూ కాశ్మీర్లో విజయం ఎవరిని వరిస్తుందనేది తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఇదే వాటి I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.